ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లు ఉన్నప్పుడు ఏంటంటే ఒక సిస్టమేటిక్గా పద్ధతిగా, ఇప్పుడు నువ్వు ఎవరిని కలుస్తున్నావు చెప్పు, బద్ద కొట్టిన ఇప్పుడు దావాస్లో పోయి దావత్ చేసుకుంటుండు. నోరు తెరిస్తే చంద్రబాబు చంద్రబాబు. తెలంగాణలో ఒక సామెత ఉంటుంది అన్న, మూడు సామెత మా తాత చెప్పేవాడు. ఇప్పుడు ఎట్లా ఉందంటే తినేదేమో మొగన్ సొమ్ము, పాడేదేమో మిండెన్ సొమ్ము అన్నట్టుంది. నేను గ్రామీణ ప్రాంత విద్యార్థిని కాబట్టి చెప్తున్నా. మొత్తం పొద్దున్న లేస్తే చంద్రబాబు చంద్రబాబు. అరే నాయన, తెలంగాణ నువ్వు ఎంతమంది ఎంప్లాయ్మెంట్ ఇచ్చినావు? తొంభై వేలు యాడ్ ఇచ్చినావు. అన్ని లాస్ట్ టైం రోడ్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై రెండు ఇరవై మూడు నోటిఫికేషన్స్ అవి. నువ్వు ఇచ్చిన ఒక్క నోటిఫికేషన్ ఏది చెప్పు?
ఏ, ఆయన మా ఇచ్చిందని చెప్తూ ఉన్నాడు స్టేజ్ల మీద, అసెంబ్లీలో కూడా.
అంత ఫేకు, అంత ఫేకు, అంత ఒట్టి ట్రాష్ బ్రదర్.
ఉమ్. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి మున్సిపాలిటీ మీ నల్గొండలో.
ఒక్క నిమిషం బ్రదర్, నేను నల్గొండలో చిన్న విలేజ్లో ఉంటా.
ఆ.
ఓడియన్ థియేటర్లో ఇక్కడ షాపింగ్ మాల్ ఉందంట.
ఆ.
అంటే అశోక్ సార్ దీక్ష అప్పుడు మేము చాలామంది వచ్చినాం, ధర్నాలకు వచ్చినాం. వన్ is two hundred మీద గ్రూప్ వన్ మీద మా రాంబాబు చాలామంది ఫ్రెండ్స్ ఇక పోరాడినాం. ఖైరతాబాద్ ప్రెస్ క్లబ్కి వచ్చినాం. ఈడ అశోక్ నగర్లో సీఎం ఓపెనింగ్ మీటింగ్ ఉంటే నన్ను ఊర్లో యూరియా చల్లుకునే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. నాటు ఇరవై మంది కూలీలు వచ్చారు. అంతా పరిపాలన అంటే ఇట్లా ఉంది.
ఓకే.